Hi friends, welcome back to my channel. Friends, ఈరోజు మేము బీవీ నగర్లో ఆర్టీఓ ఆఫీస్ దగ్గర వెలిచి ఉన్న శ్రీ పోలేరమ్మ తల్లి దర్శించుకోవడానికి వెళ్ళాము. ఫ్రెండ్స్, అనగుంట నుంచి వచ్చేవాళ్ళు కానీ, బ్యాంక్ కాలనీ నుంచి వచ్చేవాళ్ళు కానీ, ఆర్టీఓ ఆఫీస్ దగ్గర ఉన్న వాళ్ళు కానీ ఈ అమ్మని దర్శించుకొని మాత్రమే బయటకు వెళ్తారు, పని నిమిత్తం వెళ్ళే వాళ్ళు కానీ. ఫ్రెండ్స్, ఫస్ట్ అక్కడ చెరువు అనేది ఉంది. ఆ చెరువు నీళ్ళు అనేవి చెప్పి ఈ గ్రామ దేవత ఉంది కదా, నేను చూపిస్తున్నాను. అక్కడ దాకా వాటర్ ఫ్లో అనేటి ఉండేది. నేను చిన్నప్పుడు చేపలు పట్టుకోవడానికి వెళ్ళేటప్పుడు మేమంతా చూశాను. ఆ తర్వాత క్రమేణా వాటర్ అనేటివి కొంచెం తగ్గడం మొదలుపెట్టాయి. ఆ వాటర్ అనేవి క్రమేణంగా ఫ్రెండ్స్, అంటే ఎప్పుడు చెరువు అనేది ఫ్లోటింగ్లో ఉండదు కదా, సో క్రమేణంగా ఆక్రమణకు గురయ్యి కొంచెం కొంచెంగా అది బ్యాక్ వెళ్ళిపోయినాయి నీళ్ళు అనేటివి. అక్కడ ఈ గ్రామ దేవతని కొంతమంది చూశారు. చూసిన తర్వాత గ్రామ దేవత అని చెప్పి కొంతమంది పెద్దలతో కూర్చొని మాట్లాడుకుంటే, అవును ఇది గ్రా ఈమె గ్రామ దేవతను, మా గ్రామాన్ని కాపాడడానికి పిలిచిన గ్రామ దేవతని అని చెప్పి కొంతమంది అనగుంట కానీ, బ్యాంక్ కాలనీ, బీవీ నగర్ కానీ, రాజు కాంప్లెక్స్ వీళ్ళు కొంతమంది అందరు కలిసి ఆ అమ్మని తీసుకొచ్చి నిలబెట్టి ఇంకా అక్కడి నుంచి పూజలను చేయడం మొదలుపెట్టారు ఈ అమ్మని. ఫ్రెండ్స్, మీకు స్టార్టింగ్లో చూపించాను కదా, ఆమెను ఈ గ్రామ దేవత. మళ్ళీ ఫ్రీగా ఉన్నప్పుడు కూడా ఇంకో వీడియో పెడతాను, ఈ అమ్మని క్లియర్గా చూపిస్తాను. ఎందుకంటే ఈరోజు ఉగాదికి సందర్భంగా అక్కడ క్రౌడ్ అనేది చాలా చాలా హెవీ అయిపోయింది. ఎందుకంటే ఈమె బాగా కోరుకున్న కోరుకున్న కోరికల్ని తీర్చే అమ్మవారుగా అక్కడ కొలువైందని చెప్పి చాలామంది నమ్ముతారు ఫ్రెండ్స్. అందుకని ప్రతి మంగళవారం ఇక్కడ కూడా మంచిగా ప్రత్యేకంగా కోళ్ళు కానీ మేకలు కానీ ఇలాంటివి కూడా కోస్తారు. ఆదివారాలు కూడా ఇక్కడ చాలా బాగా చేస్తారు ఫ్రెండ్స్. కోరుకున్న కోరికలు మొక్కిన వాళ్ళు ఇక్కడికి వచ్చి కోళ్ళు కోయడం కానీ, మేకలు కోయడం కానీ, పొట్టేళ్ళు కోయడం కానీ ఇలాంటివి బలి అమ్మకి ఇస్తారు ఫ్రెండ్స్. ఈ గ్రామ దేవతకి టికెట్లు పెట్టడం కానీ కౌంటర్లు కానీ ఏమీ ఉండవు. చాలా ఫ్రీ దేవత ఏమి, ఇంక తలుపులు అనేటివి కూడా ఉండవు. ఈమె ఎప్పుడు ప్రతి ఒక్కరిని ఎప్పుడు ఎల్లవేళలో కాపాడుతూనే ఉంటుంది. ఈమె ఏ ఈమె వచ్చి తూర్పు దిక్కున ఆ ఫేసింగ్ ఉంటుంది ఈ దేవతకి.
ఫ్రెండ్స్
కోరుకున్న కోరికల్ని తీరుస్తుందని చెప్పి గట్టిగా నమ్ముతారు. నేను కూడా గట్టిగా నమ్మాను ఫ్రెండ్స్. ఒకసారి మీరు కూడా ఈ టెంపుల్కి వచ్చి చూడండి, ఒకసారి కోరికలు కోరుకోండి. అమ్మ అనుగ్రహం ప్రతి ఒక్కరి మీద ఉంటుంది ఫ్రెండ్స్. ఈ పోలేరమ్మ తల్లికి ఏ సంవత్సరము ఉగాది పర్వదినాన ఏ సంవత్సరం కూడా పూజలు అనేటివి ఆగకుండా అంగరంగ వైభవంగా ఇక్కడ నిర్వహిస్తారు ఫ్రెండ్స్. అది ఆ అమ్మ మహిమ. చూడండి, సిద్ధు అయితే ఎక్కడికి రాడు. రే సిద్ధు రారా అమ్మ దగ్గరికి వెళ్దాము, పోలేరమ్మ దగ్గరికి వెళ్దాము అంటే వాడు వచ్చాడు. వచ్చి వాడు ఒక్కటి గమనించాడు, పోలేరమ్మ తల్లి ఆ కళ్ళేంది డాడీ అంత పెద్దగా ఉన్నాయి, అట్లాగే మనిషి రూపం మనిషిలాగే ఉంది ఆ పోలేరమ్మ తల్లి అనగానే, చూడండి వాడి మాటల్లోనే మనకే అర్థమవుతుంది కదా. మీరు రండి, ఎక్కడో కాదు చెప్పాను కదా అడ్రస్, బీవీ నగర్లో ఉన్న ఆ ఆర్టీఓ ఆఫీస్ దగ్గర పోలేరమ్మ తల్లి. చాలా బాగుంటుంది అమ్మ చూడడానికి. మీరు చూడ చూడండి, చూడంగానే ఒళ్ళు అయితే ఖచ్చితంగా మీకు గూస్ బంప్స్ అయితే వస్తాయి. అట్లా గూస్ బంప్స్ ఎవరైతే వస్తాయో, మీరు కోరుకున్న కోరికలు ఎవరికైతే తీరుతాయో మీరు నాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. అట్లాగే ప్రతి ఉగాది సంవత్సరంన ఇక్కడ అన్నదానం కూడా నిర్వహిస్తారు.
ప్రతి సంవత్సరం భక్తులు పెరగడమే తప్ప ఫ్రెండ్స్, నేనైతే చూస్తాను కదా చిన్నప్పటి నుంచి తగ్గడం అయితే ఎక్కడా లేదు. ఈ సంవత్సరం అయితే ఇంకా నాకు తెలిసి వేలల్లో వచ్చారు ఇక్కడికి జనాలు. ఇంత మండుతున్న ఎండల్లో ఇంతమంది భక్తజనం చూడండి ఎట్లా నిలబడుకున్నారో దర్శనానికి వస్తున్నారంటే ఈ అమ్మ మహిమని మీరు కూడా రండి, మీరు కూడా వచ్చి మీ మీ కోరికలు తీర్చుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.